నన్ను ఎందుకు చేసుకున్నావు మరి నువ్వు?
ఉం?
గుర్తులేంది. నా బెస్ట్ ఫ్రెండ్స్, నా జాన్ జబ్బాలు అనుకుంటా మాట్లాడుతూ ఉంటావు వాళ్ళతోటి. అప్పు చేసానే తీసుకెళ్ళాలి.
ఆ, అప్పు చేసి ఎవడు తీరుస్తాడు అప్పు? ఎవడు కడతాడు అప్పు అంటున్నా.
నువ్వే తీరాలి, నువ్వే తీర్పాలి. వెళ్ళిపోతావు ఇక నువ్వు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావు.
హలో, ఏం చేస్తున్నావురా? ఆ? ఆ, ఎప్పుడు కలుద్దాం? ఇంకా ఇది సప్లీ కం క్లియర్ కాలేదా ఇంకా? మ్మ్హ్మ్.
ఎవరు ఫోన్లో?
మా ఫ్రెండ్ అమ్మాయి.
అమ్మాయా?
ఫ్రెండ్ అంటే నార్మల్గా ఇప్పుడు అవన్నీ మాట్లాడకు నువ్వు, అమ్మాయిలు అన్నాక ఉంటారు కాలేజ్లో.
ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా అమ్మాయిల జోలియే కావాలి నీకైతే.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక.
నాది డిగ్రీ ఒక బ్యాక్లాగ్ ఉంది, దాని గురించి మాట్లాడుతున్నా. లాస్ట్ ఒక్కటి అన్నీ పాస్ అయిపోయినా, లాస్ట్ ఒక్కటి ఉంది.
ఏంటి బాబు అన్న?
చెప్పు ఏంటి?
ఏం లేదు, నాకు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, ఎటైనా తీసుకెళ్ళవా?
ఎటు తీసుకెళ్ళాలి? నేను ఇంట్లో చూసుకునేది ఎక్కువ అవుతుందంటే మళ్ళీ బయటికి తీసుకెళ్ళాలంట.
ఎయి నా కొడుకుని.
కాదు బావ, ఎప్పుడు చూసినా నీ నోట్లో అదే పదమా.
ఏ పదం?
సంవత్సరంన్నర నుంచి చూస్తానా, ఎక్కడికైనా తీసుకెళ్ళు బావా, గార్డెన్కి పార్క్కి ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే ఎక్కడికి వెళ్తావు?
ఏం పదం వస్తుంది చెప్పు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
మరి
ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అట్లా చెప్పేసినావు, ఇప్పుడు పాప పుట్టినప్పుడు కూడా అట్లనే చేస్తున్నావు. ఎటు తీసుకెళ్ళావా నన్ను?
ఉమ్, సరే, పెళ్ళి కాక ము-
చూడని ప్లేసెస్ చూడొద్దా నేను చెప్పు?
కాదు.